పార్లమెంట్ ఎన్నికల షెడ్యూల్ వెలువడిన నేపథ్యంలో సూర్యాపేట కలెక్టరేట్లోని రూమ్ నెంబర్ జీ ఫోర్లో ఏర్పాటు చేసిన మీడియా సెంటర్ను జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ ఎస్ వెంకట్రావు జిల్లా ఎస్పీ రాహుల్ హెగ్దేతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మీడియా కోసం అందులో ఉన్న సదుపాయాలను, ఎంసీ ఎంసీ పనితీరుకు సంబంధించిన ఏర్పాట్లను కలెక్టరేట్ వెంకట్రావు ఎస్పీలతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వెంకట్రావు మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీడియా సెంటర్ ద్వారా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు అందించాలి అని సంబంధిత అధికారులకు సూచించారు. అనంతరం ఎస్పీ రాహుల్ హెగ్దే మాట్లాడుతూ సోషల్ మీడియాలో వచ్చే పోస్టులపై ప్రత్యేక దృష్టి సారించాలి అని, ఎన్నికల ప్రవర్తన నియమావళి అతిక్రమించిన పోస్టులపై చట్ట ప్రకారం చర్యలు ఉంటాయని స్పష్టం చేశారు. సోషల్ మీడియాలో తప్పుడు వార్తలు, ప్రకటనలు ప్రసారం చేయవద్దు అని, అటివారిపై చర్యలు ఉంటాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ బిఎస్ లత, అదనపు ఎస్పీ నాగేశ్వరరావు, డిపిఆర్ఓ రమేష్ కుమార్, డిఐఈ మల్లేశం, ఎన్నికల విభాగం పర్యవేక్షకులు శ్రీనివాస్ రాజ్, మీడియా మిత్రులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఓకే, ప్రెస్ మిత్రులందరికీ నమస్కారం. జాగ్రత్తగా ప్రతిరోజు రావచ్చు, కూర్చోవచ్చు. You can use your media center. మీ సొంతది అనుకొని యూజ్ చేసుకోండి. మీకు కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ ఇక్కడ ఉంటాయి. ఏదన్నా ఇష్యూ మీ దృష్టిలోకి వచ్చి మా దృష్టి నుండి వెళ్ళిపోయినా కూడా మీరు ఎప్పుడన్నా సరే ఈ మీడియా సెంటర్ ద్వారా ఇక్కడున్న డిపిఆర్ఓ, నోడల్ ఆఫీసర్, ఇతర ప్రతినిధుల ద్వారా మా దృష్టికి తీసుకురావచ్చు. ఎలక్షన్స్ నిష్పక్షపాతంగా జరపాలన్నదే ఈ మీడియా సెంటర్ తరఫు మెయిన్ ఉద్దేశం.
అదే పెయిడ్ న్యూస్ కానీ వేరేది కానీ ఏమైనా ఉంటే ఇక్కడ డెఫినెట్లీ రికార్డింగ్ ఉంటుంది, మన రెఫరెన్స్ ఉంటుంది. అదే కాకుండా సోషల్ మీడియాస్ కూడా ఏమైనా వచ్చి ఉంటే మనం కూడా సోషల్ మీడియా సెల్ ఫామ్ చేస్తాము. అక్కడ కూడా మీ నోటీస్కి వచ్చింది కూడా దానికి పంపిస్తే దాన్ని కూడా మనం అనలైజ్ చేస్తాము. అట్లనే సోషల్ మీడియాలో వేరే రెండు వర్గాలు రెచ్చగొట్టగల కానీ ప్రొవోకేటివ్ ఏమైనా పంపిస్తే డెఫినెట్లీ వాళ్ళపైన కూడా కఠిన చర్యలు ఉంటుంది. దాన్ని కూడా మనము మానిటర్ చేస్తున్నాము. ఫేక్ న్యూస్ కూడా సర్క్యులేట్ చేస్తే దానిపైన కూడా యాక్షన్ ఉంటుంది.
బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ కూడా లక్ష రూపాయలు దాటిన ప్రతి ట్రాన్సాక్షన్ కూడా ఒక ప్రత్యేకమైన సెల్ పెట్టి తీసుకుంటున్నాం. అలాగే టెన్ ల్యాక్స్ దాటిన ప్రతి transaction either deposit or withdrawal రెండింటిని కూడా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి ప్రయారిటీ బేసిస్లో ఇమ్మీడియట్గా తెలియజేసి వాళ్ళ తాలూకా వెరిఫికేషన్ రివ్యూ చేయమని కూడా వాళ్ళకి రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడే డిస్ట్రిక్ట్ ఇంటెలిజెన్స్ మానిటరింగ్ కమిటీ మీటింగ్లో చెప్పడం జరిగింది.